తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత క్షేత్రస్థాయిలో ఇద్దరు కలిసి ఏ విధంగా పని చేయాలి అనేది మానిటరింగ్ చేయడం కోసం సమన్వయ కమిటీలు అనేశారు. ఆ తర్వాత మేనిఫెస్టో మీద చర్చించడం కోసం సమన్వయ కమిటీలు అనేశారు. ఇద్దరిగా ఉమ్మడి రోడ్ మ్యాప్ మీద డిస్కస్ చేయడం కోసం సమన్వయ కమిటీలు అనేశారు. ఈ కమిటీలు వర్క్ చేశారు. ఒకసారి సమావేశమయ్యాయి. అటు నారా లోకేష్ హాజరయ్యారు, ఇటు పవన్ కళ్యాణ్ హాజరయ్యారు, గుర్తుందా? హాజరై నవంబర్ ఒకటవ తేదీ మేనిఫెస్టో రిలీజ్ చేసేస్తామని ప్రకటించారు. వాళ్ళు సమన్వయ కమిటీ సమావేశం జరిపి ఇద్దరు ఉమ్మడిగా మీడియా సమావేశం పెట్టినప్పుడు అక్టోబర్ థర్డ్ వీక్లో ఏమో మాట చెప్పారు, నవంబర్ ఒకటో తేదీ ఉమ్మడిగా మేనిఫెస్టో ప్రకటించేస్తామన్నారు. ఇది ఎంత లైటర్ వేలో చెప్పారో అంటే వాళ్ళు చెప్పారు, ఎంత లైటర్ వేలో ఎంత కామెడీగా తీసుకున్నారంటే తర్వాత ఆ ముచ్చటే లేదు. అదిగో ఇన్ని నెలల తర్వాత మళ్ళీ ఐదు నెలల తర్వాత ఈరోజు విజయవాడలో సమావేశం అవుతున్నారు. టీడీపీ జనసేన ఉమ్మడి సమన్వయ కమిటీ అట మేనిఫెస్టో మీద చర్చించబోతున్నారట. లోకేష్, యనమల రామకృష్ణుడు, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ ఉన్నారు ఇటువైపు. అటువైపు ఏమో ఇంకెవరున్నారు, ఇంకా వీళ్ళే కదా, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, బొమ్మిడి నాయకర్, ఆమె ఎవరు యశస్విని, ఇంకేదో పేర్లు ఉన్నాయి. వీళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో మీద చర్చిస్తారట. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉమ్మడి సభలు జరపడం మీద చర్చిస్తారట. ఈ రెండు పార్టీల అధినేతలు ఏ విధంగా ప్రచారాన్ని ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు కవర్ చేసే విధంగా రోడ్ మ్యాప్ దీని మీద చర్చిస్తారట. ప్రధానంగా ఉమ్మడి మేనిఫెస్టో మీద చర్చించి వీరు ఈరోజు చర్చల సారాంశాన్ని వాళ్ళ పార్టీ అధినేతల దృష్టికి వీళ్ళు తీసుకెళ్ళబోతున్నారట. ప్రధానంగా వీళ్ళు చర్చించాల్సింది ఏంటి, చర్చించేది ఏంటంట అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే వీళ్ళని విమర్శిస్తున్నారట. వాళ్ళు మేనిఫెస్టో ఇస్తారు, రకరకాల రంగురంగుల డిజైన్లతో ఇస్తారు, ఇచ్చి మిమ్మల్ని మోసం చేయడం కోసం మీ ఇంటికి వస్తారు. ఏ విధంగా రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోతో మోసం చేశారో మళ్ళీ ఈసారి కూడా అలా మోసమే వాళ్ళ మార్గమని పదే పదే జగన్ విమర్శిస్తున్నాడు. కాబట్టి జనాన్ని మనం నమ్మించాలి అంటే ఏం చేయాలి, జనాన్ని మనం ఏ విధంగా నమ్మించాలి? వీళ్ళు మేనిఫెస్టో ఇచ్చే కథ పక్కన పెట్టండి, జనాన్ని నమ్మించడమే పెద్ద అంశం ఇప్పుడు వీళ్ళకు. ఎందుకంటే ఏమిచ్చినా జనం నమ్మాలి. మేనిఫెస్టో ఏమైనా ఇవ్వచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోను తాను తూచా తప్పక అమలు చేస్తే ఎన్నికల వేడి స్టార్ట్ అవ్వక ముందు వరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, టీడీపీ మీడియా జగన్ మీద విరుచుకుపడ్డారు. రాష్ట్రాన్ని శ్రీలంక చేసేస్తున్నారు, వెనిజులా చేసేస్తున్నారు, పాకిస్తాన్ చేసేస్తున్నారు, ఆఫ్ఘనిస్తాన్ చేసేస్తున్నారు, రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి, ప్రజలను సోమరిపోతులను చేస్తున్నారు, రకరకాలుగా.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఈ జగన్ అందించిన సంక్షేమమే ఆయన ఓటు బ్యాంకును చాలా పదిలం చేసింది అని చెప్పి గ్రహించిన వీళ్ళు మేము అంతకు మించి ఇస్తామని చెప్పి మొదలుపెట్టారు. జగన్ ఇచ్చింది మేము కంటిన్యూ చేస్తాం, అంతకు మించి ఇస్తామని మొదలెట్టారు. జగన్ ఇచ్చిన దానికే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని, ప్రజలను సోమరిపోతులు చేశారని చెప్పి విమర్శలు చేశారు. మరి అంతకు మించి ఇస్తామంటే ఎక్కడి నుంచి ఇస్తారు? ఎక్కడి నుంచి ఇస్తారు? ఇదేమి చిన్న చితక కాదు. పవన్ కళ్యాణ్ సినిమాలు చేసి ఆ రెమ్యూనరేషన్ డబ్బులు పంచడానికి, లేకుంటే ఇంకేమి ఇంకేది కాదు. లేకుంటే చంద్రబాబు ఏమో సొంత డబ్బులు పంచడానికి ఇదేం చిన్న విషయం కాదు. జగన్ ఇచ్చిందే ఓ అసలు గుండెలు బాదుకున్నారు, అంతకు మించి ఇస్తామని చెప్తున్నారు. అది ఇప్పుడు ప్రజలను నమ్మించాలి. వీళ్ళ ప్రధాన ఉద్దేశం అదే. ప్రజలను ఏ విధంగా నమ్మిద్దాం, మన మేనిఫెస్టో ఏమేం పొందుపరుద్దాం, పొందుపరిచి జగన్ చెప్పినట్లు మంచిగా అట్రాక్టివ్గా రంగురంగుల డిజైన్లు పెట్టి దాన్ని జనంలోకి తీసుకెళ్ళి జనాన్ని నమ్మించడం ఎలా, ఏ మార్గాన్ని ఎంచుకుందాం, డిజిటల్ క్యాంపెయిన్లో ఏం ప్రచారం చేద్దాం, ఎన్నికల ప్రచారంలో ఏ విధంగా చేద్దాం, మంచి క్రియేటివిటీతో ఏ విధంగా దీన్ని జనాల మదిలోకి ఎక్కిద్దాం, జగన్ కంటే మనం ఎక్కువ చేస్తామని చెప్పి నమ్మిద్దాం. ఎలా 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 ఏమేమి ఉండాలి మేనిఫెస్టో అనేది వీళ్ళు దీని నిర్ణయం తీసుకునేది ఏమి ఉండదు. ఏదో చర్చిస్తారు, ఫైనల్గా చంద్రబాబు మేనిఫెస్టో ఇస్తారు, దానికే పవన్ కళ్యాణ్ కనుక ఊ కొట్టి ఇంకా సంతకం పెట్టడం ఒకటే మిగిలి ఉంటుంది. కానీ అంతకుమించి వీళ్ళు కూర్చొని చర్చించి మాట్లాడడానికి ఏముండదు. సరే, రెండు పార్టీలు ఏమి యాక్టివిటీస్ లేవు కదా, ఇప్పటికిప్పుడు మళ్ళీ అప్డేట్ వచ్చే పరిస్థితి కూడా లేదు కదా, అందుకని చెప్పి చడీ చప్పులు లేకుండా ఉంటే బాగోదని చెప్పి సమావేశం అవుతున్నారు. వీళ్ళ సమావేశం వీళ్ళు నిర్ణయాలు తీసుకునే రైట్ ఉందా వీళ్ళకు? వీళ్ళు నిర్ణయం తీసుకునే డెసిషన్ పవర్స్ ఉన్నాయా? ఏం లేవు. పోనీ వీళ్ళు నిర్ణయాలు తీసుకుని ప్రకటిస్తే అవి ఏమన్నా అమలవుతాయా? అది అప్పుడు కదా నవంబర్ ఒకటిని ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తామన్నట్లు ఇప్పటికీ ఐదు నెలలే. ఏదో ఉన్నాయి కమిటీ సమావేశం అవుదాం, ఏదో మీడియాలో కూడా మన పొత్తు గురించి కాసింత చర్చ జరగని అని సమావేశం అవుతున్నారేమో అని అనిపి.